మత్స్యకారుల జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు తెలంగాణ ప్రభుత్వం పెనుమార్పులు తీసుకువస్తుందని రాష్ట్ర పశుసంవర్ధక, మత్స్య, క్రీడలు, యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. కోట్పల్లి ప్రాజెక్టులో చేపపిల్లల విడుదల ప్రారంభోత్సవ కార్యక్రమానికి తాండూరు ఎమ్మెల్యే బి మనోహర్ రెడ్డితో కలిసి రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ముదిరాజు కుటుంబాలు కులవృత్తిని ఆధారంగా చెరువుల్లో చేపలు పట్టుకుని తమ కుటుంబాలను పోషించుకుంటున్నారన్నారు.
ఈ రాష్ట్రం వచ్చింది నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద. మనం గత పది సంవత్సరాల్లో చూసినాం ఎన్ని నిధులు వచ్చినాయో, ఎన్ని నియామకాలు వచ్చినాయో. విషయాలు చెప్పుకుంటూ పోతే దాదాపు ఒక రెండు రోజులైనా తక్కువ పడేటువంటి సందర్భం. కానీ ఈ రోజు మీద వర్షం మోడం ఉంది, ఇంకా రెండు మూడు ప్రోగ్రామ్స్ ఉన్నాయి, తర్వాత హైదరాబాద్లో కూడా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. కాబట్టి మీకు ఈ చేపల డిపార్ట్మెంట్ మాత్రమే కన్క్లూడ్ అయ్యి మాట్లాడతా. ఈ రోజు మనం వదులుకుంటున్న చేపలు పది సంవత్సరాలు చేపలు ఎన్ని వదిలినో ఎవరికి లెక్క తెలియదు. ఖాళీ డీసీఎంలు వస్తూ ఉండే లక్ష చేపలు అని చెప్పేసి వెయ్యి చేపలు వదిలి తూతు మంత్రంగా పోయే పరిస్థితి మనం గతంలో చూసినాం. మీరందరికీ ఒక విషయం చెప్తా, సమైక్య ఆంధ్ర ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కూడా మొదటిసారి చేపల కులమోనికి చేపల మంత్రి ఇవ్వడం ఇది మొదటిసారి మన తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు మనకి అవకాశం ఇచ్చారు. అవకాశం ఇచ్చినప్పుడు సహజంగానే కుల బాంధవులందరూ కూడా ఆలోచన చేస్తారు, అరే మా వాడు వచ్చిండు ఈసారి చేపలు ఎట్లు ఇస్తారో చూద్దామని కొందరు, అరే మంచిగా ఇడిస్తారు ఇంకొందరు, ఇడవకపోతే అదో ఇదో మాట్లాడదామని ఇంకొందరు, ఇట్లా రకరకాల ఆలోచన విధానం ఉన్న ప్రతి వ్యక్తికి కూడా ఈ వేదిక ద్వారా నా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ media ద్వారా తెలియజేస్తా ఉన్నా, బడ్జెట్ అలొకేషన్ అనేది మార్చిలో అవుతుంది, తర్వాత మళ్ళీ మార్చిలోనే అవుతుంది, మధ్యలో ఎక్కడ కూడా బడ్జెట్ అలొకేషన్ కాదు. పోయినసారి చేపలకు సంబంధించినటువంటి కొన్ని డ్యూస్ ఉంటే ఆ డ్యూస్ కోసం మా సాయి గారు పోయి అడిగినప్పుడు పంతొమ్మిది కోట్లు మాత్రమే రిలీజ్ చేశారు. నేను మంత్రి అయినా నాకు మంత్రిగా అవకాశం ఇచ్చినటువంటి ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ పది రోజులనే క్యాబినెట్ మీటింగ్ ఉంటే క్యాబినెట్ మీటింగ్ లో మొదటిగా నేను మాట్లాడిన ప్రశ్న, చేపల మంత్రిగా నాకు అవకాశం ఇచ్చిందన్నా, ఇప్పుడు చేపలు ఇవ్వడానికి అవకాశం లేదు, మరి మా కుల బాంధవులు ఎక్కువ దీని మీద ఆలోచనలో ఉన్నారు, మా వాడు వచ్చిండు ఇంకా నాలుగు చేపలు ఎక్కడిస్తాడని నన్ను ఆలోచనలో ఉంటారు, చేపల మంత్రి చేపల కులం పడిన తర్వాత ఇడవకపోతే ఇబ్బంది అవుతుందంటే క్షణం కూడా ఆలోచన చేయకుండా సీఎం నీకు ఎంత కావాలన్నాడు. నేను అదివరకే మొత్తం ప్రిపేర్ చేసి పెట్టుకున్నా, నా దగ్గర డిపార్ట్మెంట్ ఉన్న కొన్ని డబ్బులతోనా నేను చేపల మంత్రిగా సంతకం చేసినటువంటి మొదటి సంతకం అయితే రెండవ సంతకం కోటి నాలుగు లక్ష నలభై లక్షలతోనా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేపలు పట్టే ప్రతి వ్యక్తి కూడా ఫ్రీగా ఇన్సూరెన్స్ కట్టిన మాట మీకు గుర్తు చేస్తా ఉన్నా.
ఫ్రీగా వాళ్ళందరి తరఫున ఇన్సూరెన్స్ కట్టిన ఇక్కడ ప్రమాదం జరిగితే వాళ్ళ కుటుంబం రోడ్డు పాలు కావద్దని. ఆ తర్వాత క్యాబినెట్ లో అడిగిన తర్వాత నూట ఇరవై మూడు కోట్ల రూపాయలు ఐదు నిమిషాలనే శాంక్షన్ ఇచ్చి ఈరోజు రాష్ట్రంలో మొత్తం భారతదేశంలో ఈ మత్స్య శాఖకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఎవరి దగ్గర లేదు. ఈ రోజు తెలంగాణ నూట ఇరవై మూడు కోట్లలో నలభై తొంభై నాలుగు కోట్లతోన ఎనభై ఎనిమిది కోట్ల చేప పిల్లల్ని ఈరోజు ఎనభై నుంచి వంద ఎంఎం సైజు అనుకున్నాం, కానీ నూట ఇరవై నూట ఎంఎం సైజుని అది కూడా ఏ మాదిరిగా ఇప్పుడు కూట్పల్లి చెరువు ఉంది, పది లక్షల యాభై వేల చేప పిల్లలు ఇక్కడ ఇడవాలా. మా కూట్పల్లి చెరువు అధ్యక్షుడు ఇప్పుడే మాట్లాడుతూ ఉన్న నా సోదరుడు, మా సోదరునికి చెరువు కట్ట మీద ఒక ఇండికేషన్ చేప గుర్తున్న బొమ్మ ఉంటది. ఆ బొమ్మలో అధ్యక్షుని పేరు ఏం పేరు? ఈ పేరు ఆనంద్ పేరు ఉంటది, ఆయన సెల్ నెంబర్ ఉంటది, డైరెక్టర్ల పేర్లు ఉంటాయి. ఈ కూట్పల్లి చెరువు శిఖం ప్రకారంగా ఇది ఆర్డీఓ చూడాలన్నా ఎంఆర్ఓ చూడాలనేటువంటి ఒక గజెట్ తయారు చేసినాం. ఈ తయారు చేసిన ప్రకారంగా రాష్ట్రంలో ప్రతి చెరువులో ఇరవై ఆరు వేల చెరువులల్లా ఎనభై ఎనిమిది కోట్ల చేప పిల్లల్ని దాదాపు నాకు తెలిసి ఎనభై నుంచి నూట యాభై సైజులో ఉన్నటువంటి చేప పిల్లలు, ఈ చేప పిల్లల్ని కూడా ఏ విధంగా ఇస్తూ ఇస్తున్నాం. ఈసారి చేపలు సహజంగా అందరూ ఏమనుకుంటారు, చేపలు వదులుతామని. చేపల్ని కూడా మూడు లేయర్గా వదులుతా ఉన్నాం. ఎందుకంటే చేప ఒక చేప బొచ్చు కానీ, రోహ కానీ, కట్ల కానీ, బంగారు తీగ కానీ నీకు మీద మేత వేసే చేప మధ్యలోకి పోదు, మధ్యలో మేత వేసే చేప లోని బురదలకి పోదు, బురదల చేప మీదికి రాదు.